karthikapuranam 27వ అధ్యాయం. అంబరీషుని ఉదాత్తత. నీవు శాపమనే వంకతో అంబరీషునికి ఇచ్చిన వరం ఆనందదాయకము. దీనివల్ల నాకు ఎటువంటి ఆయాసము కలగదు. వేదవాక్కు వంటి నీ వాక్కుకు యథార్థము చేయుట కొరకు నేను ఈ 10 జన్మలను ఎత్తుతాను. లేకపోయినట్లయితే బ్రాహ్మణునికి మర్యాద లేకుండా పోతుంది. నువ్వు వెంటనే రాజు దగ్గరకు వెళ్ళు. తన నిమిత్తం నీకింక ప్రాణాంతక కష్టం వచ్చిందని, అందువల్ల బ్రాహ్మణుడనయ్యానని ఎంతో విచారిస్తున్నాడు. నీవు వెంటనే అంబరీషుని దగ్గరకు వెళ్ళినట్లయితే అతడికి మేలు జరుగుతుందని అన్నాడు. శ్రీమన్నారాయణుని మాటలు ఆలకించిన దుర్వాసుడు స్వామికి అనేక మారులు నమస్కారం చేసి సుదర్శన ఆయుధం అదుముకుని వచ్చియుండగా బ్రాహ్మణులతో పరివేషించబడి ఉన్న అంబరీషుని దగ్గరకు చేరుకున్నాడు. కోటి సూర్య సమాన తేజంతో వెలుగుతూ తన దగ్గరకు వచ్చిన మునీంద్రుల వారిని అంబరీషుడు చూచి నమస్కరించి అతని వెన్నంటి వచ్చిన విష్ణు చక్రాన్ని చూచి, ఓ సుదర్శనమా, ఆర్తులై ఉన్న ఈ మునీంద్రుల వారు చంపదగిన వారు కాదు. అతనిలో ఉన్న దోషాలను మన్నించి అతనిని కాపాడు. మిక్కిలి క్రౌర్యంతో అతనిని చంపవద్దు. రక్షించమనే నన్నును శరణాగతుడైన మునిని కాపాడు అంటూ దుర్వాస మునీంద్రుని కౌగిలించుకున్నాడు. తర్వాత అంబరీషుడు దుర్వాస మునీంద్రుని తన మడుగుకు పంపి తాను ధనుర్ధారి అయి దిగులు విడిచిపెట్టి ఈ సుదర్శన ఆయుధానికి ఎదురుగా నిలబడ్డాడు. ఆ విధంగా అంబరీషుడు ఎదురు నిలిచి ఆ ఆయుధాన్ని చూచి తన మనోగతాభావాన్ని వివరించసాగాడు.